సప్తలోకాలకు వెలుగునిచ్చే రాజ్యం ఇంద్రగడ. ఇక్కడ ప్రతి మాట ధర్మం, ప్రతి ఆయుధం శక్తి. లోకాలకే అధిపతి మన చక్రవర్తి దేవేంద్రుడు. ఆ దేవేంద్రుని కుమారుడే వజ్ర.
నేను వజ్రకవి, లోకాల అధిపతి ఆ దేవేంద్రుని కుమారుని, ఉరుమే ఉరుముని, మెరుపుల దేవుణ్ణి. ఇది నా మిత్రుడు. నా మిత్రుడు నాతో ఉన్నంతకాలం నన్నెవరూ ఏం చేయలేరు.
అక్కడే ఉన్న వజ్ర అత్త వేదనీతి అతనికున్న పొగరు, ఆ గర్వాన్ని గమనిస్తుంది.
వజ్ర, శక్తి ఉన్నవాడికి సంయమనం కూడా ఉండాలి. ఆ ఆయుధం లేకుంటే నీవు సాధారణ మనిషివే.
లేకుంటే అనే మాట ఎందుకత్తా, ఇప్పుడు ఉంది కదా. ఈ ఆయుధంతో ఎంత పెద్ద శత్రువైనా సరే మట్టి కరిపిస్తాను
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వేదనీతి వజ్ర అహంకారానికి అలానే కోపంగా చూస్తూ ఉంటుంది. ఒకరోజు రాత్రి ఇంద్రగడ మంత్రాలయ పక్కనున్న నిషిద్ధ గ్రంథాలయంలో ఏముందో తెలుసుకోవడానికి దొంగచాటుగా ప్రవేశిస్తాడు వజ్ర.
ఇన్ని రోజులు ఎలా ఇక్కడికి రాలేకపోయాను? ఇక్కడ ఉన్న రహస్యాలేంటో, ఆ రహస్యం వల్ల నా లోకానికున్న ముప్పేంటో తెలుసుకోవాలి.
నిషిద్ధ గ్రంథాలు ఇవి సామాన్యులకు కాదు. ఇవి ప్రాచీన శత్రువుల గురించి మరియు మాయల శక్తుల గురించి గుప్తంగా భద్రపరిచిన గ్రంథాలవి. అందులో నుంచి వజ్ర ఒక గ్రంథాన్ని తీసి చదవటం మొదలు పెడతాడు. అందులో కళావృత అనే శక్తి గురించి తెలుస్తుంది. ఆ గ్రంథంలో ఇలా రాసుంటుంది: ఆ శక్తిని మళ్లీ మేల్కొలపొద్దు, అది వెలుతురును మింగే చీకటి. కళావృత అంటే అంధకారానికి జన్మనిచ్చిన రాక్షసుడు.
<laughs> వీడు చీకటి శక్తి, వెలుతురును మింగే రాక్షసుడా? <laughs> నేను వజ్ర, ఉరుమే ఉరుముని, మెరుపుల దేవుణ్ణి. వీడు నన్నేం చేస్తాడు?
వజ్ర తన బలాన్ని నిరూపించుకోవాలని, తనకి ఎవరూ సాటిలేరని అహంకారంతో కళావృతని అంతం చేయాలని ఆ మంత్రాన్ని ఉచ్చరిస్తాడు. వెంటనే ఆకాశంలో ఉరుములు మొదలవుతాయి. నేల కదలటం మొదలవుతుంది. గ్రంథం నుండి ఒక నల్లబూజు పైకి వచ్చి ఆకాశంలో కలిసిపోతుంది. ఒక్కసారిగా ఇంద్రగడ వాతావరణం మారిపోతుంది. అదంతా చూస్తున్న వేదనీతి ఇది ఆ వజ్ర చేసిన పని అని అర్థం చేసుకుంటుంది.
అందరూ జాగ్రత్తగా ఉండండి. ఈ మూర్ఖపు వజ్ర శక్తివంతమైన కళావృతని నిద్రలేపాడు. కళావృత మళ్లీ లేచాడు. నా అన్న దేవేంద్రునికి కబురు పంపండి త్వరగా.
వజ్ర, నీ అహంకారం, అవివేకం ఇంద్రగడ ప్రజల్ని ముప్పులోకి నెట్టింది. ఇలా నువ్వు అహంకారంతో ఉంటే ధర్మాన్ని ఎలా రక్షిస్తావు? నాన్నగారు, మీరొకసారి నాకు అవకాశమిస్తే నేనేంటో నిరూపించుకుంటాను. ఆ కళావృత ఒక్కడు కాదు, అలాంటి కళావృతలు 100 మంది వచ్చినా మన లోకాన్నేమీ చేయలేరని నిరూపిస్తాను.
దేవేంద్ర, ఈ అహంకారపు మాటలు చూస్తుంటే మన ఇంద్రగడ రాజ్యం ప్రమాదంలో పడుతుందనిపిస్తోంది. వజ్ర అహంకారం తగ్గాలంటే వజ్రాకి ఆయుధాన్ని దూరం చేసి తగిన శిక్ష వేయండి. ఏ అధికారం, ఏ శక్తులు లేకుంటే ఎలా ఉంటుందో చూస్తాడు.
మామా, నువ్వు నన్ను నమ్మటం లేదా? వజ్ర, నీకు ఆ ఆయుధాన్ని ఇచ్చింది నువ్వు నీ అహంకారాన్ని చూపించుకోవడానికి కాదు, లోకానికి అండగా ఉంటావని. కాని నువ్వు గీత దాటావు. నిన్ను ఇప్పుడే భూలోకానికి పంపిస్తున్నా, ఆయుధం లేకుండా
అని వజ్రకున్న శక్తులన్నీ దేవేంద్రుడు తీసుకుంటాడు. వజ్ర శక్తులన్నీ కోల్పోయి భూమి మీద ఒక ప్రాంతంలో పడిపోతాడు.
ఎక్కడున్నాను? నేనెక్కడున్నాను? నా ఆయుధం ఎక్కడా? ఎవరు మీరు? ఆ కళావృత సైన్యమా? చెప్పండి.